66వ అధ్యాయము 2వ వచనము. ఆయనకు ప్రభావమును ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఆమేన్. మీ అందరికీ మరణాత.
నెరవేర్పు లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. ఆమేన్.
మాట యొక్క వివరణలోనికి వెళ్దాము. మన మధ్యనున్న దాకి సుధారాణి పల్లవి.
రక్షణ కదా నడిపినావా, ఒకరిన్ రక్షించు పరదైసు కొని పోయినావా, శిక్షుతినికి బోధింపగానే శాంతి లక్షణము చూపుచు రక్షించినావా, ఏడు మాటలు పలికినావా.
మాట వివరణలోనికి వెళ్దాము. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అనే మాట మరి వివరించుకుందాము.
మొదటగా ప్రార్థన చేసుకుందాం. మాట మాన్యము లేని ప్రభువా, మాట మాన్యము లేని ప్రవక్తలైన వారి అందరికీ నీవు శక్తినిచ్చి, ఉచ్చరించడానికి గల సమయస్ఫూర్తినిచ్చి, వివరించడానికి గల జ్ఞానమునిచ్చి నిలవబెట్టుకొని వాడుకొని ఉన్నావు ప్రభువా. అట్లాగే అదే రీతిగా ఈరోజు ప్రభువా, ఈ దినము ఈ సమయం అందు నన్ను ఈ మాట వివరించి చెప్పడానికి నిలబెట్టుకున్నందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రభు నాయనా, నిలబడి ఉన్నది నేనైనా కూడా ప్రభువా, నాకు మాట వివరించడానికి గల సమయస్ఫూర్తినిచ్చి పలకడానికి గల జ్ఞానాన్ని దయచేస్తావని నిన్ను నమ్ముచు ప్రభు నేను ఇక్కడ నిలబడి ఉన్నాను ప్రభువా. కృతజ్ఞతలు తెలుపుకుంటూ వివరణలోకి వెళ్దాము. దీని వివరణలోకి మనం వెళ్ళినట్లయితే మాట ముందు చూసుకుందాము. You will be with me in paradise అనగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. మొదటగా దీని వాక్య రూపంలో మనం చూసుకున్నట్లయితే లూకా 23:42 అధ్యాయము.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ మనకి మూడు సిలువలు కనబడుచున్నవండి. ఒకటి, సిలువ మ్రానుపై వేలాడుచు రక్షకుడైన యేసు. తరువాతగా చూసుకున్నట్లయితే ఇద్దరు దొంగలు. మనకి దైవజనులైన వారు ఎన్నో సంవత్సరాల తడబడి ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ప్రసంగిస్తూ ఉన్నారు ఇద్దరు దొంగల కోసము, ఈ మాటల కోసము. అయినా కూడా దాంట్లో ఏమాత్రము కూడా తేడా లేకుండా, అక్షరం కూడా మారకుండా అదే జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అందుకనేసి నేను అంతలా మీకు వివరించట్లేదు. దొంగల కోసం అందరికీ కూడా తెలిసి మనందరం తెలుసుకున్న వారమై ఉన్నాము. అయితే యేసు ప్రభు వారు ఇరువైపులా బందిపోటు దొంగలు మధ్యలో సిలువ వేసిరి. యెరూషలేం పట్టణంలో మనం చూసుకున్నట్లయితే మూడు సిలువలు కనబడుచున్నవి. ఒకటి యేసు ప్రభులు వారు, రెండు రైట్ ఆఫ్ జీసస్ అనగా కుడివైపు దొంగ. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లెఫ్ట్ ఆఫ్ జీసస్ అనగా ఎడమ వైపునున్న దొంగ. ఈ బందిపోటు దొంగలిద్దరూ కూడా ఈ సిలువ మరణానికి తగినవారు. అట్టి వారికి ఈ శిక్ష సరైనది. కానీ యేసు ప్రభులు వారు మాత్రము అన్యాయపు తీర్పు పొందినవాడై. రెండు చూద్దాము. యెషయా గ్రంథము 53:8 వచనం మనం చూసుకున్నట్లయితే, అన్యాయపు తీర్పు పొందినవాడే అతడు కొనుపోబడెను, అతడు నా జనులను అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా. వాక్య రూపంలో యెషయా గారు ఏ విధంగా అయితే ముందుగా యేసుప్రభుల వారు రాకమునిపే ఎలాగైతే గ్రంథంలో రాసి ఉంచారో అదేవిధంగా రవ్వంత కూడా తేడా లేకుండా వాక్యము నెరవేరుట కొరకు యేసుప్రభుల వారు ఇద్దరు దొంగల మధ్యలో వేలాడదీయబడ్డారు. నెక్స్ట్ మనం దొంగల విషయం చూసుకున్నట్లయితే యేసుతో పాటు సిలువ వేయబడిన దొంగలు వారిద్దరికి కూడా నైతిక విలువలు లేవు. యేసు ఒక్కడే సిలువ వేయలేదు, కానీ లేఖనాలు నెరవేర్చబడవలసి ఉన్నది కనుక ఇలా జరిగిందని మనకు ప్రవచనాల్లో మనం చూసి ఉన్నాము. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను అనే ప్రవచనానుసారంగా ఇది జరిగింది. ఆయన జన్మించినప్పుడు పశువుల పాకలో పశువుల మధ్యలో జన్మించాడు. మరణం చెందుతున్న సమయంలో కూడా ఆయన పశువులంటి మనుషుల మధ్యలో సిలువ వేయబడ్డాడు. పశువులే కదండి వాళ్ళు, పశువులతో సమానం కదా. బందిపోటు దొంగలంటే వాళ్ళు ఏంటి, ఉన్న వాళ్ళ దగ్గర దోచుకొని లేని వారికి ఇవ్వడము. ఇంకా నా దృష్టిలో అయితే మనం చేసే అతిక్రమముల కంటే కూడా వాళ్ళే బెటర్ అని నా ఫీలింగు.
నేను అనుకుంటున్నాడు, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. వారిద్దరి మధ్య యేసు ప్రభుల వారిని కూడా సిలువ వేశారు. ఎందుకు వేశారు ఆ సిలువ కూడా? మనం చేసిన పాపములు బట్టి మన పాపములకు విముక్తి కలిగించడానికి ఆయన రాకమునిపే గ్రంథాలలో యెహోవా తండ్రి గారు ప్రవక్తల ద్వారా రచించారు. కాబట్టి ఆ ప్రవచనం నెరవేరాలనేసి ఆయన కూడా తన తండ్రి మాటను ఒప్పుకొని లోబడి ప్రతిదాన్ని అవమానాలు భరించాడు. నెక్స్ట్ చూసుకుంటే ఉమ్ము వేశారు, కొరడాలతో కొట్టారు. పరిసయ్యుల అధికారులైన వారు రకరకాల కోర్టుల ద్వారా 5 కోర్టులలో ఆయన తిప్పారు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. అయినా కూడా ఆయన ఏమాత్రము కూడా నీరసించకుండా నా తండ్రి వాక్యం నేను నెరవేర్చాలి అనే శక్తితో ఆయనకిచ్చిన మాట ద్వారా అన్నిటికీ కూడా ఆయన మన కొరకై ఈ విధంగా బందిపోటు అయిన దొంగల మధ్యలో మరణించవలసి వచ్చింది. మనమందరం రక్షింపబడాలని యేసయ్య ఉద్దేశం. నీతిమంతుడైన యేసయ్య అనీతిమంతులైన మానవాళి కొరకు, అంటే ఎవరండి? మనమే కదా. ఈ శిలువ మ్రాను మీద మరణం చెందాడు. ఈ లోక న్యాయాధిపతులు ఈ ఇద్దరు దొంగలను క్షమించక సిలువకు అప్పగించారు. అయితే పరలోక న్యాయాధిపతి అయిన యేసు మాత్రము ఈ దొంగలను క్షమించడానికి ఇష్టపడ్డాడు. ఈ దొంగలలో ఒక దొంగ మాత్రం బహాటంగా యేసును అంగీకరించాడు, రక్షణ పొందాడు. అతడెవరో చూద్దామండి. ఎడం వైపున్న దొంగ. ఆ దినాలలో ఈ ఇద్దరి బందిపోటు దొంగల గురించి చరిత్రకారులు కొన్ని విషయాలు పొందుపరిచారు. దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎడం వైపు దొంగ షెస్టాస్ అని చెబుతారు. షెస్టాస్ అనగా శిలాహృదయుడు అనే భావన, అంటే కఠినపడిపోయిన హృదయం అనేసి అర్థం. అందుకే యేసుతో పాటు సిలువ వేదన పొందుతూ యేసును చూసిన కూడా అక్కడ జరుగుతున్న అద్భుతాలు చూస్తున్నాడు. ఆయన్ని ఏ విధంగా అవమానిస్తున్నారండి? పరిసయ్యులైన వారు కూడా, అధికారులైన వారు కూడా, అక్కడ ఉన్న సేనాధిపతులైన శతాధిపతులైన ఆయన ఏ విధంగా దూషిస్తున్నారండి? ఆయన మంచివాడు కాదు, చెడ్డవాడు అని దూషిస్తున్నారా? లేదు కదా. ఆయన చేసిన మంచిని తలుచుకుంటూ, ఆయన స్వస్థపరిచిన విధానాన్ని తలుచుకుంటూ, ఆయన ప్రజల పట్ల చేసిన మంచిని తలుచుకుంటూ కూడా ఆయన దూషిస్తున్నారు. దాంట్లో కూడా ఏముంది? ఆయన్నే మహిమపరుస్తున్నారు. అదే మనం గమనించాలి ప్రియులారా. ఇంకా మనం లోతుకెళ్ళినట్లయితే కుడివైపున దొంగ.
చరిత్రకారులు పారంపర్య ప్రకారం కుడివైపున దొంగ పేరు డిస్మాస్ అని చెబుతారు. డిస్మాస్ అనగా అస్తమించుచున్న సూర్యుని వైపు లేక ఆయన తేజస్సు వైపు తిరుగువాడు. వీరిద్దరూ కూడా బరబ్బా వలనే విప్లవకారులు అయ్యారు. బరబ్బా గురించి మనకి ఏడాది ఏడాది చెప్తూనే ఉన్నారు, మీరందరూ కూడా తెలుసుకున్నవారై ఉన్నారు. బరబ్బా అనగా బరబ్బా అయినా మాకు కావాలి కానీ యేసు ప్రభులు వారు మాత్రం మాకు వద్దని మనమే కదండి అన్నాం. ఆ బరబ్బానే అతని వలనే ఈ దొంగలు కూడా ఎలాగా ఇలా తయారయ్యారని చెప్తున్నారు. ఎట్లా దాని లోతుగా మనం చూసుకున్నట్లయితే విప్లవకారులుగా, మతోన్మాదులుగా, ధనవంతులను దోచుకొని పేదవాళ్ళకు పెట్టేవారుగా చరిత్రకారులు రాశారండి. దాని ప్రకారం అందరికీ తెలిసిందే ఈ విధానం కూడా. యేసు సిలువలో నరహంతకుల కొరకు చేసిన ప్రార్థన ఫలితమే ఈ సాక్ష్యము. అంటే ఈ సాక్ష్యమే ఎలా చెప్తున్నామంటే ఇక్కడ మన సాక్ష్యం అనేసి, ఇప్పుడు కుడివైపున ఉన్న దొంగ యేసు ప్రభులు వారిని చూస్తున్నాడు, ఆయన గమనిస్తున్నాడు, ఆయన చేసిన విజ్ఞాపన. మన యేసు ప్రభులు వారు ఎవరికి విజ్ఞాపన చేస్తున్నారండి? తన తండ్రి అయిన వారికి విజ్ఞాపన అనగా ప్రార్థించడం. అది ఎవరి కోసము? మన కొరకే, నీ కొరకు, నా కొరకే సహోదరులరా. అది మనం గమనించుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశము. యేసు సిలువలో నరహంతకుల కొరకు చేసిన ప్రార్థన ఫలితమే ఈ సాక్ష్యము. ఈ దొంగ ఎక్కడ యేసు బోధలు విన్నట్టుగాను, యేసు సహవాసము చేసినట్టుగాను, మేలు ఉపకారం పొందినట్లుగాను, స్వస్థత విడుదల పొందినట్లుగాను లేదు. యేసు అని పిలుస్తున్నాడు. చూడండి, మనమన్నా పిలుస్తామా అట్లా? ఏదో పైకే ప్రార్థనకు రావాలంతే. ఆదివారం తెల్లబట్టలు వేసుకొని వచ్చేస్తున్నాం. తెల్లబట్టలు వేసుకోమంటానికి కూడా సనిగేసుకుంటున్నారు. తప్పు ప్రియులారా, చూసుకోండి, లోకమంతా ఇదే విధంగా ఉంది. మారదాం, ఇప్పుడైనా నువ్వు నేను మారదాం సహోదరులరా. కొంచెమైనా ఈ దొంగంత కాకపోయినా ఈ దొంగలో కొంచెమైనా మారదాం, గమనిద్దాం. మనస్సు అనుకోవడాలు, ఎదురుల గురించి చాడీలు అవి చెప్పుకోవడాలు మానేద్దాం. తర్వాత యేసు అని పిలుస్తున్నాడు. శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు మార్గం వెంబడి వెలుచున్న వారు ఇలా ఎందరో యేసుని హింసించి, బాధించి, అపహసించి, ముఖం మీద ఉమ్ము వేసి, మనమైతే ఊరుకుంటామండి? ఓలే అని పిలిస్తేనే ఊరుకోం. అది నన్ను అలా అనేసింది, ఇలా అనేసింది, నిద్రే పట్టదు అసలు మనకి. ఎంతటి వారండి ఈయన. ఉమ్ము వేసినా కూడా అలానే భరించారు. పిడిగుద్దులు గుద్ది గేలి చేస్తున్నారు, అంటే అవమానపరుస్తున్నారు, నిందిస్తున్నారు. అది కూడా ఎట్లా? ఆయన చేసిన ఉపకారములు, ఆయన చేసిన స్వస్థతలు, ఆయన చేసిన మంచిని, గుడ్ హ్యాబిట్స్, ఇవన్నీ తలుచుకునే ఈ విధంగా ఆయన్ని గేలి చేసిన, అవమానించిన, అపహసించిన ఇలా చేస్తూ ఉండగా వీరిద్దరికి విరుద్ధంగా ఎంతమంది వింటుండగా ఈ అద్భుతమైన పిలుపు లేక సాక్ష్యం వినబడుచున్నది. అదే ఈ దొంగ పలికిన యేసుతో ఈ దొంగ చేసుకున్న విజ్ఞాపన అనగా ప్రార్థన అడుగుచున్నాడు. ఎంత వినయంగా అడుగుచున్నాడంటే చూద్దాం ప్రియులారా. కుడివైపున దొంగ విజ్ఞాపన. ఆయనను చూసి యేసు నీవు నా రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని విజ్ఞాపన చేసాను. ఎంత వినయంగా అడుగుచున్నారండి. కొన్ని గంటల తరబడి యేసుతో అతను సావాసం చేశాడు. కుడివైపు ఉన్న దొంగ ఆయన్ని గమనించాడు. ఆయన ఏంటి అసలు, ఏంటి ఇతని కోసం అనేసి అతన్ని గమనించడం అంటే అబ్జర్వ్ చేస్తున్నాడు. అతనిలో ఉన్న మంచి పక్కనే ఉన్నారు కదండి, ఆయన ఆకర్షించుకోగలిగాడు. యేసు ప్రభుల వారు కూడా ఇక్కడ మనం ఒకటి గమనిస్తే ఆయన మరణిస్తూ కూడా ఒక ఆత్మను అతనితో పాటు తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసింది కదండి నెరవేర్పు కూడా వెంటనే ఇచ్చేస్తారు యేసు ప్రభుల వారు. క్షణం కూడా లేట్ లేకుండా ఆయన అనగానే ఏమన్నారండి? ఈ మాట మనం చూసుకుంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అడగగానే ఈ దొంగ ఏమని అడిగారు యేసు ప్రభుల వారిని? మీరు మీ రాజ్యంలో చేరినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా అని అడిగారు. దానికి యేసు ప్రభుల వారు వెంటనే ఎందుకు జవాబిచ్చారంటే అతని యొక్క విశ్వాసం బట్టి. మనకుందా ప్రభువా, మనకుందా ప్రభువా విశ్వాసం అనేసి మనము ప్రభువా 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 అనో ప్రార్థన చేస్తాం. ఇక్కడ చూడండి, దొంగ ఒకే ఒక్క మాట, వెంటనే ఆయన జవాబు ఆయనకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎందుకని ఆ విశ్వాసాన్ని ఆయన కనుగొన్నారంటే, ఈ ప్రార్థన చిన్నదైనా ఇందులో ఎంతో వినయము, విధేయత, ప్రభు పట్ల నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ, ధైర్యము, నిశ్చయత ఉన్నవి. ఆయన నామములో ఏది అడిగినను ఇస్తానని యేసు వాగ్దానము చేసెను. యోహాను 14:14 వచనం, అట్లాగే 5 అధ్యాయము 14 వచనం మనం చూసుకున్నట్లయితే మనకి దీని యొక్క భావన మనకు అర్థమవుతుందండి. తర్వాత మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మత్తయి 6 అధ్యాయము 33వ వచనం. నిజానికి బందిపోటు దొంగల హృదయాలు రాతి హృదయాలై ఉంటాయి, నేను ముందుగా చెప్పాను. అట్టి నేరంలో ఉన్న బండ హృదయం యేసు రక్తధారలతో తాకబడింది. ఆ గడియలో చక్కటి విజ్ఞాపన చేస్తున్నాడు. చెప్పాను కదండి, అదే కదా విజ్ఞాపన చేశారు కదా ఆయన. యేసును చూసి ఏమన్నారు? వినయంతో, విధేయతో, యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా అనేసి అడుగుచున్నారు. దాన్నే ఏ విధంగా యేసుని ఒప్పుకున్నాడు ఈ దొంగ అనేసి మనకి ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారండి. ఒకటి మనం చూసుకున్నట్లయితే నేను చెప్పుకెళ్ళిపోతాను, టైం లేదు కాబట్టి. యేసు రక్షకుడని మనుషుల ఎదుట ఒప్పుకున్నాడు. దీన్ని వాక్య రూపంలో మనం తెలుసుకోవాలంటే మత్తయి 10 అధ్యాయము 32వ వచనం. అట్లనే రెండో పాయింట్కి వెళ్తే యేసు దూతల ఎదుట ఇతని ఒప్పుకున్నాడు. దాన్ని చూసుకున్నట్లయితే లూకా 12వ అధ్యాయము 8వ వచనం. నెక్స్ట్ మూడో పాయింట్, యేసు ప్రభువని ఇతడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు కదా, ఒప్పుకున్నాడు కాబట్టే వెంటనే ఆయనకి జవాబు కూడా అందేసింది. ఎంతటి గొప్ప ధన్యత అండి. దాన్ని మనం అందుకోగలమా? నేను కూడా మీతో పాటు నేను కూడా అందుకోగలమంటారా? ట్రై చేద్దాం ప్రియులరా. ట్రై చేస్తే ఏది కూడా అందుకోకుండా ఉండలేం కదా. యేసుప్రభులు వారు వాక్య రూపంలో ఎన్నో విధాలుగా చెప్పారు కదా, అడుగుడే మీకు ఇచ్చేదననేసి. కాబట్టి అడుగుదాం, ఆ వాక్యాన్ని ఎత్తి అడుగుదాం. నాలుగోది మనం చూసుకున్నట్లయితే దేవుని మహిమార్థమైన యేసును ఒప్పుకొనెను. ఒప్పుకున్నారు కదండి. దీన్ని మన వాక్య రూపంలో గనక పరిశీలించినట్లయితే ఫిలిప్పీ గ్రంథము 2:11 వచనం. నెక్స్ట్ ఐదో పాయింట్, కుమారుడైన యేసును ఒప్పుకొనెను. ఇది చూసుకున్నట్లయితే 1 యోహాను 2వ అధ్యాయము 23వ వచనము. ఈ దొంగలో దేవుడు నిలిచి ఉన్నాడు, నిలిచి ఉన్నాడు కదండి. దీన్ని వచన రూపంలో చూసుకున్నట్లయితే 1 యోహాను 4వ అధ్యాయము 15వ వచనము. ఈ దొంగ దేవుని యందు ఉన్నాడు. 1 యోహాను 4 అధ్యాయము 15వ వచనం. రక్షించు విశ్వాసం. ఇతను యేసులో కనబరిచిన విశ్వాసము నమ్మకమే. ఇతనిని రక్షణ అనుగ్రహించేను. ఈ రక్షణ అనుగ్రహించడానికి గల కారణాలు ఇక్కడ మనకి ఇచ్చారండి. ఇతడు యేసునందు విశ్వాసం ఉంచాడు. ఇది మనకి వాక్యములో యోహాను గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనంలో కనబడుతుందండి. కుమారునికి విధేయుడయ్యను. ఇది కూడా సేమ్ యోహాను గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనము. విశ్వాసం ఉంచిన గనక తీర్పు లేదు. ఇంకెతనికి తీర్పు ఏమని ఉందండి? మనమంటే రేపు తీర్పులో నిలబడాలి. ఏమ్మా ఎంతమందిని తిట్టావు, ఏం పోగేసుకున్నావు, అట్లా. ఇతనికి ఇంకా తీర్పు ఉందా? లేదు. ఇతను ఆల్రెడీ చేరిపోయాడు. ఎందుకంటే అక్కడ యేసుప్రభుల వారికి చేర్చేసుకున్నాను, నువ్వు ఉండిపోయావు నాతో అనేసి ఇచ్చేశారు. ఆయన ప్రార్థనకి ప్రతిఫలాన్ని ఆయన ఇచ్చేసారంటే రిప్లై వెంటనే దొరికేస్తుంది అనమాట. తర్వాత మనం చూసుకుంటే విశ్వాసముంచువాడే పాప క్షమాపణ పొందెను. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 43వ వచనంలో చూసుకోండి. తర్వాత పాయింట్కి వెళ్తే యేసునామములో జీవమున్నది. యోహాను గ్రంథము 20వ అధ్యాయము 31వ వచనము. యేసునామములో రక్షణ.
మత్తయి గ్రంథంలో 10వ అధ్యాయము 22వ వచనం, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము. 2వ తిమోతి గ్రంథము 3వ అధ్యాయము 14, 15 వచనాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకి దీనికి సంబంధించిన వాక్యం కనబడుతుందండి. శక్తిగల మాట ద్వారా రక్షణ. ఇది మనం చూసుకున్నట్లయితే యాకోబు గారు రచించిన గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనం. యేసు వస్తాడని అన్నది తథ్యం, మనందరికీ తెలిసిన వారమే ఉన్నాము, కానీ సిద్ధపడట్లేదు. అదే మన బలహీనత. సిద్ధపడదాం ప్రియులరా. ఈ విశ్వాసమే దొంగలో మనం చూస్తున్నాము. యేసు నీ రాజ్యంలో నీవు వచ్చినప్పుడు అంటున్నాడు. అంటే అతను ఇన్ని గంటలు యేసుతో చేసిన సవాసంలో యేసు యొక్క విలువను వెంటనే అతను టేక్ ఓవర్ చేసుకున్నారు. అనగా ప్రభువు రెండోసారి వస్తాడనే నమ్మకం ఇతనిలో ఉంది. రాకడ విశ్వాసం కావాలి. సిద్ధపడిన పెండ్లి కుమార్తె సంఘం వలె ప్రభువైన యేసు రమ్ము అని ప్రార్థించాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 20వ వచనం. యేసు దొంగతో నేడు నీవు పరదేశంలో ఉంటావు అని వాగ్దానము చేశాడు. ఆయన చేసిన విజ్ఞాపనకి ఈయన దొంగతో వాగ్దానం చేశాడండి ఈ వాక్యం ద్వారా. యేసయ్య మనకు నిరంతర యాజకుడు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చూసుకున్నట్లయితే మనకి దీనికి తగిన వచనం కనబడుతుందండి. ఈ యాజక ధర్మాన్ని బట్టి ప్రభువు ఇటు వాగ్దానము చేస్తున్నాడు. మన కొరకు తండ్రి కుడి పార్శ్వము నుండి ప్రార్థిస్తున్నాడు కదండి. ఆయన అక్కడికి వెళ్ళిపోయినా కూడా మన కోసమే ప్రార్థిస్తున్నాడు. నేరస్తులలో ఒకడైన ఈ దొంగ ఆ నేరములో నుండి ప్రత్యేకించబడ్డాడు కదా. ఇద్దరు దొంగలు సమానంగా చేశారు ఇంతవరకు అన్ని విషయాలు. డబ్బు దోచుకోవడం అవనండి, ప్రజలని హింసించడం అవనివ్వండి, దాంట్లో కూడా మంచిగా ఉందని ప్రవక్తలైన వారు రాశారు. ఉన్న వాళ్ళ దగ్గర దోచుకొని లేని వారికి ఇచ్చారు. వాళ్ళు అంత కఠినమైన వాళ్ళని కూడా మనం చెప్పలేం. ప్రత్యేకించబడ్డాడు ఈ దొంగ. ఆ దొంగతో పోల్చుకుంటే, మనతో పోల్చుకుంటే, ఆ దొంగతో ఎందుకండి నిజం మాట్లాడుకుందాం, మనతో పోల్చుకుంటే కూడా ప్రత్యేకింపబడ్డాడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. అందుకే యేసు నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటున్నావు అంటున్నాడు. యేసు తండ్రి మీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని చేసిన ప్రార్థన ఫలితాన్ని, అంటే ఇందాక వివరించుకున్నారు కదండి, అమ్మాయి ఎంతో చక్కగా వివరించింది, అందరం విని ఉన్నాము.
ఆయన చేశారుగా, మొదట ఏం చేశారు? తండ్రులైన వారికి యెహోవా తండ్రికి విజ్ఞాపన చేసుకున్నారు. ఆ విజ్ఞాపననే పోల్చుకొని ఇక్కడ దాని ఫలితమే ఆయన అక్కడ ఆయన్ని ప్రార్థించగా ఫలితం వచ్చేసింది ఇక్కడ యేసయ్యకి. అక్కడ ఆయన ప్రార్థించాడు, ఇక్కడ ఒక దొంగ ఆయనతో పాటు పరదేశంలో చేరుకున్నాడు. అదేనండి దీనికి అర్థం. ఇక్కడ యేసయ్య సిలువలోని కుడివైపు దొంగ మారు మనసు పొందుట ద్వారా చూస్తున్నాడు. అదే కదా ఇప్పుడే కదా చెప్పాను నేను. ఆయన చేసిన విజ్ఞాపన ద్వారా వెంటనే ఆయన మరణించబోతూ కూడా చివరి క్షణాల్లో కూడా ఒక ఆత్మను తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. నెరవేర్పు వచ్చేసింది కదండి, ఇక్కడ తీసుకెళ్ళిపోయాడు. నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అనే మాట ద్వారా పరలోకంలో దొరుకు దివ్యానందాన్ని ఆయన తెలియజేయుచున్నాడు. ఆ దొంగకు అక్కడ మనకి చిన్న వాక్యమైనా కూడా దాని లోతులోకి వెళ్తే కూడా దానికి ఎంతో అర్థాలు, దాన్ని ఒక్కొక్క భాగం చేసి వివరించినట్లయితే ఎన్నో అర్థాలు అలా మనకి వివరించగానే ఉన్నారు, వివరించి వివరించే ఉన్నారు దైవజనులైన వారు. మనం కూడా విని ఉన్నాము. అంటే ఆనందము సంతోషములు దొరుకు స్థలమే పరలోకము లేక పరదేశు. గనుక క్రీస్తే ఆ పరదేశు అనుగ్రహించును. ఆ పరదేశును క్రీస్తుల వారే కదా ఆ దొంగకు అనుగ్రహించారని ఇక్కడ మనకు చెప్తున్నారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే సిలువను ఆశ్రమించినచో సిలువ మ్రానుపై వ్రేలాడిన మరణ రక్షకుడైన యేసును చేరినచో అంతా సంతోషమే. ఎందుకంటే యేసు సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయు శక్తి గలవాడు గనుక. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 1 పేతురు 1వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూసుకుంటే, అందుకే ఈ దొంగకు సంతోషము మరియు పరదేశు దొరికెను. పరదేశం అంటే ఏంటండి? మనము ఆల్రెడీ వినేసే ఉన్నామన్నీ కూడా. పరదేశం అంటే ఇక్కడ మనకు కొన్ని అర్థాలు ఇచ్చారు. పరదేశం అనగా దేవుని స్థలము కదండి, అది దేవుని ఏర్పరచుకున్న స్థలమే కదా. ప్రభు నిత్యరాజ్య స్థాపన, దూతలు ఆరాధించు స్థలము. అక్కడ ఎవరుంటారండి? దూతలైన వారే కదా. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ స్థలము, జీవవృక్షముండు స్థలము, పరిశుద్ధులు నివాసముండు స్థలము, 24 గురు పెద్దలు ప్రభువుని ఆరాధించు స్థలము. ఆ పరదేశంలో ఏం జరుగుతుందండి? అందరూ ఆరాధించే వాళ్ళే కదా. 24 గురు పెద్దలు. మనము ప్రకటన గ్రంథాల ద్వారా అన్నీ చెప్పుకుంటాం, స్తుతుల ద్వారా, 24 గురుల కోసం ప్రకటన గ్రంథంలో స్తుతుల ద్వారా ఇవన్నీ మనం విని ఉన్నాం ప్రియులారా. కానీ గమనించట్లేదు, మనసునందు ఉంచుకోవట్లేదు, అంతే తేడా. జీవజలముందుండు స్థలము, ఆకలి దప్పులు లేని స్థలం. అక్కడ మనకు ఆకలేస్తుందండి, ఆకలి కానీ దప్పులు కానీ ఏముండవు. అమ్మో ఈరోజు ఏం కూర వండుకోవాలి, అమ్మో రేపు పొద్దున్న ఏం చెయ్యాలి, అమ్మో తెల్లారులేసి పనిలోకి వెళ్ళాలి, కూలి పని తక్కువ ఇస్తున్నారు, ఇవేముండవండి ఇంకా అసలు. నిత్యరాజ్య స్థలము, అక్కడ ఇంకా ఆనందమే అనేసి మనకు ఈ మాట ద్వారా తెలపకనే తెలుపుతున్నారు ప్రాప్తులైన వారు.
సరే అండి, ప్రార్థన చేసుకుందాము. ప్రియ ప్రభువ, ఆనాటి సైనికులు, పరిసయ్యులు, శాస్త్రులు తెలియక నిన్ను హింసించినారు. మేము తెలిసి పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా సహాయము చేయము తండ్రి. సిలువ వేయబడిన దొంగ రక్షింపబడి పరదేశంలో చేరబడినట్లు మేమును పరదేశిలో మీతో కూడా ఉండే ధన్యత మాకు దయచేయము తండ్రి. ఆమేన్. దైవజనులైన వారికి మొదటగా నిండు మరణాతో తెలుపుకుంటున్నానండి. ఇటు అవకాశం ఇచ్చినందుకు ఆ ప్రభులైన వారికి, అట్లాగే ఇక్కడ ఈ కొద్ది నిమిషాలు నన్ను నిలబెట్టుకొని ఏమో మీరందరూ ఎలా ఫీల్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ నాకైతే కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఏదో ఇక్కడ ఇచ్చారు కాబట్టి చదువుకు వెళ్ళిపోయాను.